నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు గతంలో కంటే ఇప్పుడు కొద్దిగా సీరియస్గా ఉన్నారేమో అనిపిస్తుంది. మారుతున్న రాజకీయాల పరంగా, మారుతున్న పరిస్థితుల పరంగా అతనిలో బిహేవియర్ కూడా మారిందా? గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక విధంగా పరిపాలన చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు గనక మళ్ళీ 2024లో ఎన్నికల తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ chandrababu నాయుడు గారు కనుక ముఖ్యమంత్రి అయితే అదే పరిపాలన కొనసాగించగలరా, ఏమైనా మార్పులు ఉంటాయా అనేది ఇప్పుడు చర్చించుకోవాల్సిన విషయం. మరి దీని గురించి క్లారిటీగా తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Sr Journalist Durga Kumar గారు. ఆయన అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం మా సహస్ర, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, chandrababu నాయుడు గారు గతంలో కన్నా ఇప్పుడు కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తున్నారు, కొద్ది గాంభీర్యంగా ఉన్నారు, చాలా సీరియస్గా ఉన్నారు. అంటే రాష్ట్రం కొద్దిగా అభివృద్ధికి వెనక్కి పడిపోయి ఉండడం వల్ల అలా ఆయన మారాడా, లేకపోతే ఆయన మీద జరుగుతున్నటువంటి కక్ష సాధింపుల వల్ల అతనికి ఈ కోపం వచ్చిందా? అంటే ఏ విధంగా చూడాలి అతని ప్రవర్తనలో?
అంటే సహస్ర గారు, ప్రతి మనిషి కూడా ప్రతిరోజు ఏదో ఒకటి మనం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే లోపు జరిగే అనేక సంఘటనలు, అనేక అనుభవాలు మనకి కొంత కొత్త జ్ఞానాన్ని ఇస్తాయి, కొత్త అనుభవాలను ఇస్తాయి. కాబట్టి దాన్ని బట్టి మనిషిలో మన పరిపక్వత కూడా ప్రతిరోజు పెరుగుతూ ఉంటుంది. ఒక మొక్క రోజు రోజు ఎలా పెరుగుతుందో ప్రతి మనిషిలోనూ పరిపక్వత అనేది వయసు పెరుగుతున్న కొద్దీ, అనుభవం పెరుగుతున్న కొద్దీ ఆ మనిషి ప్రవర్తన పరిపక్వతలో ఇంకా పెరుగుతూ ఉంటుంది. అది సహజం. అందులోనూ మరీ కొన్ని సంఘటనలు గుణపాఠం నేర్పే సంఘటనలు లాంటి జీవితంలో ప్రతి వ్యక్తిలోనూ జరుగుతాయి. జీవితంలో అవి వ్యక్తిగతంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు. ఇవన్నీ కూడా ఆ మనిషిని ఇంకా ఉన్నత మెట్లకు తీసుకెళ్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు అన్నట్టు 2019 వరకే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. మళ్ళీ 24 వరకు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు.
అవును,
ప్రజల్లో అనేక రాజకీయ జీవితంలో కూడా అనేక సంఘటనలు ఆయన ఎదుర్కొన్నారు. తర్వాత మీరు అన్నట్టు రాష్ట్రం ఆయన ఒక పరిస్థితికి తీసుకొస్తే ఇవాళ క్రమేపీ ఇంకో రకంగా మారిపోయింది. అంటే పరిపాలనలో ఉన్న వ్యక్తులను బట్టి ప్రగతి సాధించడమా లేకపోతే తిరోగమనంలో వెళ్ళటమా అనేది జరుగుతుంది. ఎప్పుడైనా ఒక వెహికల్కి ఎఫిషియెంట్ డ్రైవర్ ఉంటే ఆ వెహికల్ పూర్తి స్థాయిలో ఉపయోగించుకోగలుగుతారు. అదే కనుక పరిజ్ఞానం తక్కువ, అనుభవం లేని డ్రైవర్కి మీరు ఎంత కాస్ట్లీ కార్ ఇచ్చినా దాన్ని ఏదైనా యాక్సిడెంట్ చేయొచ్చు, దాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేకపోవచ్చు, లేకపోతే చెడగొట్టడం కూడా వచ్చు ఆయనకి ఎలా ఉపయోగించాలో తెలియక. కాబట్టి ఇప్పుడు 2024 వచ్చేటప్పటికి ఆ రోజు chandrababu నాయుడు గారు అనుభవాలకి ఇవాళకి 5 సంవత్సరాలు జరిగిపోయినాయి. ఆయన జీవితంలో ఎప్పుడూ జైలుకి వెళ్ళలేదు. అనేక సార్లు సమైక్య ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ అంత సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఎవరు కూడా లేరు, రికార్డు. అలాగే అంత సుదీర్ఘకాలం ప్రతిపక్ష నాయకుడిగా చేసినది కూడా ఆయనకే రికార్డు ఉంది. అలాంటి వ్యక్తి తను చేసిన ఏదో స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి వస్తే వెంటనే కేసు పెడితే అదొక రకం. ఈ ప్రభుత్వం దిగిపోయే ముందు 6 నెలల ముందు ఆయన మీద ఒక కక్షపూరితంగా ఒక కేసు పెట్టడం, అందులో ఆయన 52 రోజుల పాటు జైల్లో ఉండటం,
చేయని తప్పుకి నింద పడ్డం అనేది కూడా కొద్ది బాధగా అనిపిస్తుంది.
ఇప్పుడు అది తర్వాత కోర్టులో తేలుతుంది. అసలు ఆ బెయిల్ రాకుండా కూడా అడ్డుపడటం అనేక రకాలుగా, తర్వాత బెయిల్ రాకుండా కొన్ని సాంకేతిక అంశాలని అడ్డు పెట్టుకోవటం, ఇవన్నీ కూడా ఆయన్ని ఇంకా పరిపక్వ మనిషిగా తీసుకొచ్చినాయి. ఎప్పుడైనా మన పూర్వం కూడా రాజకీయ నాయకులు ఎంత సంఘర్షణ చేస్తే అంత ఆరితేరారు నాయకత్వంలో, అంత పరిమళించారు ప్రజల్లో. అలాగే ఇప్పుడు కూడా ఆయనకి ఇవన్నీ అనుభవాలు వచ్చిన దృష్ట్యా, తర్వాత ఇవాళ రాజకీయ వాతావరణం మీరు ఇందాక చెప్పారు, ఎన్నో మార్పులు చేర్పులకి లోనవుతుంది. అంటే తరం మారుతున్న కొద్దీ
రాష్ట్రం యాక్చువల్ అభివృద్ధి వెళ్ళాల్సింది పోయి అధో పాతాళానికి వెళ్ళిపోయేసరికి ఆ బెంగ కూడా ఉండొచ్చు.
ఇప్పుడు ఎవరైనా ఒక వస్తువు పాడు చేసుకుంటుంటే మన కాకపోయినా బాబు నువ్వు చేస్తున్న పని మూలన ఆ వస్తువు చెడిపోతుందని మనం చెప్తాం కదా, బాధ అనిపిస్తుంది చెప్తాం.
మనకు చూస్తుంటే కూడా బాధ అనిపిస్తుంది.
వింటే వింటాడు, లేకపోతే లేదు. మన పిల్లాడైతే తీసి పక్కన పెట్టి ఎత్తు మీద పెడతాం, అందకుండా పాడు చేయకుండా. మన చేతిలో లేనప్పుడు మనం ఏం చేయలేం, బాధపడటం తప్ప. అట్లాగే ఇవాళ chandrababu నాయుడు గారు ఇవన్నీ నేర్చుకున్న మీదట కొంత సంయమనం ఇంకా కొంత నేర్చుకున్నాడు. తర్వాత మరీ మెత్తగా ఉంటే కూడా నొక్కిపోతారు ఎవరైనా. ఇవాళ మారుతున్న కాలం, మారుతున్న పరిస్థితులను బట్టి మనం కూడా మారాలనేది ఆయన కూడా నేర్చుకుని ఉంటారని నేను అనుకుంటున్నా. కాబట్టి ఆయన ఇవాళ ఇదివరకట్లాగా బయటికి ఓపెన్గా ప్రతిదానికి స్పందించట్లేదు, గుంభనంగా చూస్తున్నాడు. దాన్ని ఇప్పుడు మన చేతిలోకి వచ్చినప్పుడు ఎలాంటి మార్పులు చేర్పులు చేయాలి, ప్రజలకు ఏ విధమైన ఉపకారం చేయాలి, దానికి మనం ఎలా సిద్ధపడి ఉండాలి, ఎన్ని కష్ట నష్టాలనైనా ఎదుర్కొని ఒక మంచి చేయాలంటే ఈజీ కాదు. చెడు చేసేయటం 5 నిమిషాల్లో పని, ఏదైనా ఒక నిర్మాణాత్మకమైన పని చేయాలంటే చాలా కష్టం. అదే కనుక అది కూలగొట్టడం అనుకోండి, ఇప్పుడు ప్రజావేదికే తీసుకోండి, అది దాన్ని నిర్మించడానికి చాలా టైం పట్టింది, డబ్బు పట్టింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుని తెల్లారేటప్పటికి పొక్కలైన్లో కూల్చేశారు.
ఇప్పుడు నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి అది ఇష్టం లేకపోతే, అది వాస్తవానికి అది కరెక్ట్ బిల్డింగ్ కాదు, లెక్క ప్రకారం లీగల్గా కట్టిన బిల్డింగ్ కాదని అనుకున్నప్పుడు కూల్చకుండా దాన్ని ప్రభుత్వానికి సంబంధించిన విధంగా వినియోగించుకుంటే సరిపోయేది. కూల్చడం వల్ల నష్టమే తప్ప ఉపయోగం ఎవరికి వచ్చింది?
అదే అంటున్నా, దాన్ని ఉండపళంగా కూల్చేయటం, కనీసం దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. నట్ అండ్ బోల్ట్స్తో చేశారు. పని నువ్వు పర్మిషన్ ఇంకోసారి పెట్టి పర్మిషన్ అదే దాన్ని రీస్ట్రక్చర్ చేయొచ్చు, తీసుకెళ్ళి షిఫ్ట్ చేయొచ్చు. అది వైఎస్ఆర్ భవన్ అని పెట్టుకుంటే ఎవరు అడుగుతారు? ఇప్పుడు నువ్వు హెల్త్ యూనివర్సిటీదే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఎన్నాళ్ళ నుంచో ఉన్నదాన్ని నువ్వు పేరు మార్చి మీ తండ్రి గారి పేరు పెట్టుకున్నావు, ఎవరు అడగలేదు. అట్లాగే ఇప్పుడు అన్నా క్యాంటీన్లు అని ఉన్నాయి, అది పేద ప్రజల కోసం పెట్టారు, అది కూడా నీకు అడ్డం వచ్చింది, అవి కూడా తీసేసావు. పని పేరు మార్చుకుని అంతకన్నా ఇంకా బెటర్ ఫుడ్ ఇవ్వు, నువ్వు నీ తండ్రి గారు పెట్టుకో, లేకపోతే జగనన్న క్యాంటీన్ అని పెట్టుకో, ఏం పోయింది? అన్న ఆల్రెడీ ఉంది, జగన్ అని పెట్టుకుంటే చాలు, జగనన్న క్యాంటీన్ అని.
తమిళనాడులో స్టాలిన్ ఇంతకుముందు జయలలిత ఉన్నటువంటి అమ్మ క్యాంటీన్ను కంటిన్యూ చేయడం, ఆమె ఫోటోలు ఉన్న బ్యాగులను కూడా స్టిల్ పంచడం చేశారు.
అవును, అమ్మా క్యాంటీన్ కంటిన్యూ చేశారు. అవును,
మరి అక్కడ ఉన్నటువంటి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు లేదనేది.
అదే నేను అంటున్నా. అప్పుడు అది ఎందుకు లేదు అంటే అది ఆయన వ్యక్తిగతంగా వచ్చిన సంస్కారం, అది తల్లిదండ్రుల నుంచి వచ్చిన సంస్కారం, లేకపోతే ఆయనకున్న అనుభవంలో నేర్చుకున్నది, ఆయన విద్య అంతవరకే ఇచ్చింది ఆయన సంస్కారం. సంస్కార లెవెల్స్ మనం ఏం ఫిక్స్ చేయలేము ఎవరికి. వాళ్ళంతట వాళ్ళు పుట్టిన బ్యాక్గ్రౌండ్ బట్టి కానీ, వాళ్ళున్న పరిసరాలను బట్టి కానీ, వాళ్ళకున్న విద్యా జ్ఞానాన్ని బట్టి కానీ, అవగాహనను బట్టి కానీ, ఇతరులను చూసి కానీ నేర్చుకుంటారు. అదే స్టాలిన్ కూడా దాదాపు ఇంకన్నా కొద్దిగా పెద్దాడు అయ్యి ఉండొచ్చు, కానీ ఆయన కార్యకర్తలు వెళ్ళి దాన్ని పగలగొడుతున్నప్పుడు, పగలగొట్టినప్పుడు మళ్ళీ ఇంకా పెద్దగా పెట్టించాడు అమ్మ బోర్డులు, ఆమె కలర్ఫుల్ వీటితో వాటిని ఏమంటారు ఫ్లెక్సీలు పెద్దగా చేయించాడు. ఎందుకంటే లైట్లు వేస్తే నియాన్ లైట్లతో, ఎందుకంటే ఆమె అది పెట్టింది, ఆమె కూడా ప్రజా జీవితంలో ఉన్న మనిషే కదా. వేరే పార్టీ అయితే అవ్వచ్చు, కానీ ఒక మంచి పథకం పెట్టినప్పుడు ఆమెని బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు. అది అట్లా అన్నమాట.
అయితే ఇప్పుడు ఇంకొక ప్రశ్న తావెత్తిస్తుంది సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపులు చేశారు, chandrababu నాయుడు మీద ప్రతిదీ ఏది జరిగినా కూడా ఆయన మీద నెట్టి వేసుకుంటూ ఇప్పటి వరకు చేశారు. రేపొద్దున్న chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తే సేమ్ ఇటువంటి కక్ష సాధింపులు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద సిబిఎన్ నుంచి లేదంటే టీడీపీ నుంచి జరగబోయే అవకాశాలు ఉన్నాయా?
అంటే chandrababu నాయుడు గారు చెయ్యిని హత్యను కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేశాడు. వేసినప్పుడు తర్వాత ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలిసింది ఏంటంటే chandrababu నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి కానీ వీళ్ళు ఎవరు లేరని తెలిసింది. కనీసం ఇవాళకి ఆయన క్షమాపణ చెప్పాడు, అంత పెద్ద నేరం ఆరోపణ చేశాము, నిజం కాదు, ఆయన ప్రజా జీవితంలో ఉన్నాడు, క్షమాపణ చెబితే పోయేదే ఉంది. ఇప్పుడు అది నేను పొరపాటున ఆ రోజు నాకు వచ్చిన సమాచారం తప్పుడు సమాచారం వలన తెలియకుండా నేను ఆయన మీద ఆరోపణ చేశాను, మా చిన్న ఆయన అయితే చంపలేదు. అదే అవినాష్ రెడ్డికి క్లీన్ సర్టిఫికెట్ ఇచ్చాడు, అవినాష్ రెడ్డి లేడని. కానీ సిబిఐ ఏమో ఆయన 8వ ముద్దాయిగా పెట్టింది. అసలు chandrababu నాయుడు గారిని ఆ కేసు మొత్తంలో ఎక్కడా సిబిఐ ప్రస్తావించలేదు, కానీ ఈయన హంతకుడు అని చెప్పాడు. కనీసం క్షమాపణ చెబితే ఆయనకు వచ్చే నష్టం ఏంటి? కనీసం ప్రజలకు కూడా కొంత క్లారిటీ వస్తుంది కదా.
ముద్దాయిగా ఉన్న వ్యక్తికి క్లీన్ సర్టిఫికెట్ ఇచ్చావు కానీ అసలు ప్రమేయమే లేని వ్యక్తి మీద నిందేసి క్షమాపణ చెప్పలేదంటేనే ఆయన సంస్కారం మనకు అర్థమవుతుంది కదా. నువ్వు ప్రజా జీవితంలో ఉన్నావు, ప్రజలు నిన్ను గమనిస్తున్నారు, వాళ్ళు కూడా ఎందుకు చెప్పలేదని అడగరా? ఇప్పుడు మీరు చెప్పారు, వెంటనే స్టాలిన్ ఉదాహరణ తీసుకొచ్చారు, ఇది సేమ్ పోలికతో. కాబట్టి ప్రజలు కూడా ఇలాగే ఆలోచిస్తారు ఇప్పుడు మీరు ఆలోచించినట్టు కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు ఆయన కక్ష సాధింపు చేస్తారా లేదా అనేది ఇప్పుడు ఆయనకున్న అనుభవం వేరు, ఆయన వయసు వేరు, ఆయన సంస్కారం వేరు, ప్రజల పట్ల కూడా ఆయన బాధ్యత వహించే తీరు వేరు. కాబట్టి అలాంటి నిందలు chandrababu నాయుడు గారు ఎవరినో ఎక్కడో చంపితే అది జగన్మోహన్ రెడ్డి చంపాడైతే అంటాడని అయితే నేను అనుకోను.
Thank you sir.
Thank you అమ్మా సహస్ర, మన వీక్షకులకు కూడా నమస్కారం.